నమస్కారం అండి. అంతర్యామిలో ఈరోజు అంశం ప్రాపకం. మనకు అందించిన వారు ప్రతాప వెంకట సుబ్బారాయుడు గారు, వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. మనిషి తాత్కాలిక ప్రయోజనాల కోసమో స్వార్థంతోనో ఎవరో ఒకరి ప్రాపకం కోసం తాపత్రయపడుతుంటాడు. ఆయా వ్యక్తుల కనుసన్నల్లో మెలుగుతూ వారి గుణగణాలను పొగుడుతూ వారి సేవలో కాలం వెళ్ళబుచ్చుతుంటాడు. ఏ ఎండకా గొడుగు పడతాడు. అధికార ధనబల సంపన్నుల అడుగులకు మడుగులొత్తితే తన జీవితం చీకు చింత లేకుండా సాగుతుందని అభిలషిస్తాడు. అందుకుగాను ఒకరి ముందు మోకరిల్లడానికి, వ్యక్తి పూజలు భజనలు చేయడానికి కూడా వెనకాడడు. ప్రతి వ్యక్తి పరిపూర్ణ వ్యక్తిత్వంతో భాసిస్తూ మరొకరి మీద ఆధారపడకుండా ధర్మాచరణతో జీవనం సాగించాలి. అందుకు కావలసిన యుక్తాయుక్త విచక్షణ, జ్ఞానము, నైపుణ్యము మనిషికిచ్చాడు భగవంతుడు. కానీ తనలోని శక్తిని దర్శించలేని మనిషి తనను తాను అసమర్థుడిగా భావించుకుని మరొకరి అండ కోసం పాకులాడతాడు. సృష్టిలో మరో ప్రాణి ఏది తన అవసరాలు తీర్చుకోవడానికి మరో జీవి ప్రాపకం కోసం అర్రులు చాచదు. ఒక్క మనిషే మరో మనిషి ముందు తనని తాను బందీ చేసుకుని బానిసలా బతుకుతాడు. మనిషికి ముఖ్యంగా కావలసినవి లౌకిక కర్మలు, వైదిక కర్మలు. కానీ అతడి ఆలోచన ప్రాథమిక అవసరాలను దాటి విశృంఖల స్థితిలో అనేకానేక ప్రలోభాలకు లోనవుతుంది. దానికోసం పగ్గాలను తెంచుకుని చేయకూడని దారుణాలు చేస్తున్నాడు. అత్యాశకు అంతం ఎక్కడుంది? అది ఏమాత్రం మానసిక ప్రశాంతతను ఇవ్వదు. పేరాశ మనిషిని శలభాన్ని చేసి తుదకు నాశనం చేస్తుంది. సత్యాసత్యాలు, ధర్మాధర్మాలు తెలిసిన మనిషి మానసిక దౌర్బల్యానికి లోనైతే తనని తాను సంభాళించుకోలేక పతనావస్థకు చేరుకుంటాడు. నిజానికి మనిషి భగవంతుడి ప్రాపకం కోసము అనుక్షణం పరితపించాలి. ఎందుకంటే ప్రకృతిలోని సమస్త జీవరాశి పట్ల కనికరంతో సమభావంతో ఉండే నిరాకార నిర్గుణ నిర్గుణుడాయన. మనిషి ఊహకి అందని ఉన్నతత్వం పరమాత్మది. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ గావిస్తూ ధర్మానికి సదా వెన్నుదన్నుగా నిలిచిన అవతారమూర్తి. మానవాళికి సత్ప్రవర్తన బోధించి మంచి మార్గంలో నడిపించే చోదకుడు. సత్యపథాన్ని వీడని వారికి మోక్షాన్నిచ్చేది ఆయనే. అపార కరుణా సముద్రుడు, అభయ ముద్రాంకితుడైన భగవంతుణ్ణి ఆశ్రయించడానికి మనిషి అహర్నిశలు తహతలాడాలి.
ఆయన తత్వాన్ని అర్థం చేసుకోవడానికి ఉవ్విళ్ళూరాలి. నవవిధ భక్తులతో ఆయనలో మమేకం అవడానికి మార్గం సుగమం చేసుకోవాలి. ఎల్లవేళలా భగవన్నామ స్మరణంతో సత్కర్మలను ఆచరించాలి. భవబంధాలన్నీ తొలగించుకొని మానసిక తటస్థ స్థితిని పొందాలి. అప్పటి ఆ అలౌకికానందం అనుభవైక వైద్యం. మనిషి అంతిమ గమ్యం అదే అన్న ఎరుకతో ఉండాలి. దాని ముందు ఇప్పుడు చాలామంది ఆశపడే తాత్కాలిక ఆనందాలన్నీ తృణప్రాయంగా గోచరిస్తాయి. మితం ఎక్కడ ఉంటుందో హితం అక్కడ ఉంటుంది. అందుకే ఆశలనే గుర్రాలకు ఎవరికి వారు కళ్యాలు బిగించుకోవాలి. అలాంటి మానసిక పరిణితి సాధించలేనప్పుడు ఎన్ని పూజలు దానాలు చేసినా ఫలితముండదని గుర్తెరగాలి. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనము ఉంటాం.